భారతీయ జనతా పార్టీ ఒక పార్లమెంట్నే కాకుండా స్థానిక సంస్థలను కూడా కైవసం చేసుకోవాలని దృఢ నిశ్చయంతో ఉందో, దాంట్లో భాగంగానే నిన్న రాష్ట్ర పార్టీ vikarabad జిల్లా, అనంతగిరి జిల్లాకు సంబంధించిన ఎన్నికల కన్వీనర్ బాధ్యతను నాకు అప్పచెప్పడం జరిగింది. ఈ యొక్క బాధ్యతను అప్పచెప్పిన పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారికి మరియు జిల్లా పార్టీ అధ్యక్షులు మన రాజశేఖర రెడ్డి గారికి, మన ఎంపీ గారు అయినటువంటి విశ్వేశ్వర రెడ్డి గారికి మొదటగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కాకపోతే ఏది ఏమైనా నా పైన ఏదైతే నమ్మకం పెట్టి రాష్ట్ర పార్టీ ఈ బాధ్యతను అప్పచెప్పిందో, ఖచ్చితంగా జిల్లాలో ఉన్న జెడ్పీటీసీలను కానివ్వండి, ఎంపీటీసీల స్థానాలను కానివ్వండి, సర్పంచ్ స్థానాలను కానివ్వండి, వార్డు మెంబర్తో సహా ప్రతి గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్తో సహా సర్పంచ్కు నిలబెట్టి ఆ యొక్క స్థానాలను ఎలాగా కైవసం చేసుకోవాలో అక్కడున్న స్థానిక నాయకులతో చర్చించి ముందుకెళ్లే విధంగా రూపకల్పన చేస్తానని చెప్తున్నాను. అలాగే రాష్ట్ర పార్టీ కూడా ఈరోజు జిల్లా పరిషత్లను కైవసం చేసుకోవాలని ఒక దృఢ నిశ్చయంతో ఉంది కాబట్టి vikarabad జిల్లా జిల్లా పరిషత్ను కైవసం చేసే విధంగా ఈరోజు రూపకల్పన నిర్వహిస్తానని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పార్టీ శ్రేణులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.